అభద్రతలో కేసీఆర్ కచ. जो భరాసాను ప్రజలు నమ్మే పరిస్థితి లేదు. जो काल 10 లక్షల మందితి బీఆర్ఎస్ రజతోత్సవ సభ घाले जकोन केसीआर, वो केसीआरेन बीआरएस पार्टीन ప్రజలు నమ్మేర్ స్థాయిमा छेई, उंदेन నమ్మేర్ పరిస్థితులేमा छेई कनन भी कालेन सीनियर నాయకులు జానారెడ్డితి ముఖ్యమంత్రి revanth reddy हनु जीवन रेड्डी भळन भी थोड़ा 2-3 అవర్స్ సో చర్చ घाले जकोन छ। जो राष्ट्रमेन डेवलपमेंट जपानेती लाये जकोन 12,000 కోట్లేర్ అభివృద్ధి కార్యక్రమాలు काई काई छ को ప్రతిదీ సీనియర్ నాయకులతి చర్చ घालो कन भी दिटे छा। जो రాహుల్ గాంధీకి నాకు మధ్య అంతరం అవాస్తవం. जो राहुल गांधी अन मार मध्यमा छ जकोन కొన్ని సమస్యల వల్ల ప్రజలు से वेतानी हम दूरम वेगे छा कन केरे छ, लपण हम दूरम कोनी वे। ఎప్పుడు congress పార్టీ, తెలంగాణ congress పార్టీ రాహుల్ గాంధీ సమక్షమ రాహుల్ గాంధీ केरो जकोन ओर बाटामा चालरी छ कन भी कालेन कोच। కొందరు అధికారులు సంపాదన వైపే చూస్తున్నారు, మీడియాతో ఇష్టాగోష్ఠిలో సీఎం revanth reddy कच। जो కొందరు అధికారులు సంపాదన कन कतो कालेन काళేశ్వరమేర్ ప్రాజెక్టేमा 200 కోట్లు ఈఓ 200 కోట్లు లంచం లీదో, 200 కోట్లు కుంభకోణం కిదో కనన్ तो आपणेन मालूम छ जकोन విషయం छ। वो విషయమే అధికారులు BRS పార్టీ 10 సంవత్సరాలేमा మొత్తం కుంభకోణాలే हनुद वेतानी దాదాపు వందల కోట్లు ప్రజల సొమ్ములేన खालदे कनन भी कालेन मीडिया ముఖంగా कोच। जो ఎల్కతుర్తి సభలో కేసీఆర్ మాటల్లో అభద్రత కనిపించింది. ఆయన ప్రసంగంలో పస లేదు, స్పష్టత లేదు. congress పై తన అక్కసునంతా వెళ్ళగక్కారు. కేసీఆర్ ఏం చేసినా భరాసాను ప్రజలు నమ్మే పరిస్థితి లేదు. जो ఎల్కతుర్తి జరిగి జోకొన్ సభ ముమ్మాటికి ఫెయిల్, ऊ సభ సక్సెస్ సభ కోని, ओत काई भी केदऊ, అసలు काई वाते कर्रो छ को केसीआरेन भी कळी कोनी, कसन कन कतो 10 సంవత్సరాలు పరిపాలించో జోకొన్ తెలంగాణ రాష్ట్రమేన్ కతరా వరకు అప్పుల పాలు కిదో, जो आज ओन పదవి छेई जकोन ఉద్దేశమేతి, పదవి छेई जकोन కారణమేతి, ऊ वेतानी गच्च पाक्तिया बेसान, आजन काई वाते कर्रो छ को స్పష్టత छेई, ప్రజలు కతరా సభలు घालतोई తెలంగాణ ప్రజలు ओन నమ్మేర్ పరిస్థితుల छेई कन भी कालेन कोच। భరాసా ప్రజలు నమ్మే అసెంబ్లీలో భరాసా తరపున మాట్లాడుతున్నది పిల్లగాళ్ళని ఆయనే చెప్పేశారు. जो అసెంబ్లీमा BRS పార్టీ తరపున వాతే कर्रे जको नानगे नानगे छोचार छ कनन जो स्वयं केसीआर कोच कन कतो उंदेर पार्टी कतरा हेट छ को तमे खपत आलोचना करो कन भी कोच। ముఖ్యమంత్రి విమర్శించారు. congress సీనియర్ నేత మాజీ మంత్రి జానారెడ్డి వద్ద సీఎం revanth reddy సోమవారం మీడియాతో ఇష్టాగోష్ఠిగా మాట్లాడుకోవచ్చు. जो జానారెడ్డి సీనియర్ నాయకులు జానారెడ్డి घरेन जान जो ओतिन ब्यासन से वेतानी डिस्कशन करन जो తెలంగాణ రాష్ట్రమేర్ అభివృద్ధి వాసు कू करनु, जो कैबिनेट కూడా कू విస్తరించను करनु ప్రతిదీ काल చర్చ घालो जकोन आपण दिटे छा।
ఆపరేషన్ కరాక్పై గతంలో congress ప్రభుత్వం జరిపిన చర్చల మేరకు ఈరోజు జానారెడ్డి కేకేలతో చర్చించాం. जो ऑपरेशन करा कतो कर्रेगुट्टामा मुलुगु जिल्लामा जरगरी जकोन ऑपरेशन नक्सलाइट एवढी पोलीस अधिकारुलु अन आर्मीलते मध्य जरगरी जकोन लढाई, ओ लढाईमा गतमे congress प्रभुत्वम करमेली जकोन ओर, अंटे ऊ प्रणालिक रूपंगा हम अब चालरेचा, हम काई कोत्तगा लाये कोनी कनन कालन केकेती पाटु, जानारेड्डीतो पाटु दोई ओ तिनी भळन चर्चिंचोकोन दिटेचा। మా పార్టీ నిర్ణయం తీసుకున్న తర్వాత ప్రభుత్వం విధానం ప్రకటిస్తాం. पार्टी काई అయితే విధానం रचको, पार्टी कू विधंगा डिस्कशन करम, पार्टी कू అయితే मुनाक जावचको, ओर पच्च प्रभुत्वमेती हम ऑफिशियलगा बाहर रिलीज कराचा कन भी केरेचा। మా ఇద్దరికున్న సంబంధం బయట ప్రపంచానికి చెప్పాల్సిన అవసరం లేదు, ఎవరిని నమ్మించాల్సిన అవసరం లేదు, అసలు లేదు. కేసీఆర్, మోదీ వాళ్ళు అవసరాలను అనుగుణంగా మాటలు మారుస్తున్నారు. దేశానికి ఇందిరాగాంధీ లాంటి ప్రధాని కావాలి. ప్రపంచంలోనే ఆమె మించిన యోధురాలు లేరు. ఒక దేశాన్ని ఓడించిన ఘనత ఇందిరాగాంధీదే కచ. जो इंदिरा गांधी जो करमेली जकोन भारतदेशमेन एक प्रपंच स्थायिन एक अडुगु आंग लेकी कन कतो इंदिरा गांधी छ। जो इंदिरा गांधी आज ओर सरक लीडर भारतदेशमेन रेवणो, ओर सरको पीएम भारतदेशमेन, प्रधानमंत्री भारतदेशमेन रेर वासु हम काम कररेचा। जो भारतदेशमेन राहुल गांधी त्वरलो प्रधानमंत्री वेर अवकाशालु भी छ कन केरेचा। పథకాలను మరింత ప్రజల్లోకి తీసుకెళ్లేలా కార్యాచరణ. మా ప్రభుత్వ పాలనపై ఇప్పటి నుంచే చర్చ ఎందుకు ఉంటుంది? ఎన్నికల ముందు చివరి 6 నెలలు చర్చ జరుగుతుంది. congress ప్రభుత్వం తీసుకొచ్చిన పథకాలు దేశంలో ఏ రాష్ట్రంలో అమలులో లేవు. మా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అనేక కొత్త పథకాలు తీసుకొచ్చాం. जो congress ప్రభుత్వం ఏర్పడి జన 16-15 నెలలు, 15-16 మీనా వేరిచ. ఏ 15-16 మీనామా congress ప్రభుత్వం ఇందిరమ్మ ఇల్లు, అన రైతు, అంటే రైతు బీమాన ఆంగ రజోగోన రైతు బంధున అజ పథకాలు లేక ఓన మార్చెరో, రాజు యువ వికాస్, సన్న బియ్యం హను కత్రాయకు ఇందిరమ్మ ఇండ్లు, ఇలా కత్రాకు పథకాలు congress ప్రభుత్వం కేవలం ఏడాదిన్నర లోపు, 1 సంవత్సరంన్నర లోపు అత్ర పథకాలు దినేచ. భారతదేశం అన్ని రాష్ట్రాలైతే పోల్చలాతో తెలంగాణ రాష్ట్రమేమ కేవలం సంవత్సరంన్నర, 1 వరసన ఆదోమా 15-16 మీనామా అత్ర పథకాలు लाई छ कनन कतो కేవలం congress పార్టీ छ कन केरेचा। जो ఈ పథకాలు ప్రతిదీ గ్రామ స్థాయిన తాండే తాండేన ప్రతి ఒక్క ప్రజలేన గ్రామాలన ప్రతి ఒక్క ఓటరేన ఇది ఈ పథకం హనుచ్చ, ఈ పథకం హనుచ్చ కన్ ఉందని మాలం కర్నో కన్ కాలన సీఎం revanth reddy కూడా కోచ. కసన్ కన్ కతో ఎమ్మెల్యేలు, ఎంపీలు, లోకల్ లీడర్లు, కార్యకర్తలు जो तमार तांडेमा छ जकोन ప్రజలేన తమార్ తాండేమా छ जकोन బాయి భియాన్ ప్రతి ఒక్కళ్ళున ఇదే ఇందిరమ్మ ఇల్లు హను రచ్చ, అజ్జగ సన్న బియ్యమేర్ కార్యక్రమం హను రచ్చ, అజ్జగ పథకాలు హను రచ్చ కన్ ప్రతిదీ ఉందిన భూభారతి కావచ్చు, కుణిసి రేద సే పథకాలు ప్రజలేమ లెజాతో ప్రజలే आपणे ऊपर విశ్వాసం आवच కన్ भी केरो छ।
ఓపికగా ఉంటే పదవులు వస్తాయి. మరో 20 ఏళ్లు నేను రాజకీయాల్లో ఉంటా. గత ప్రభుత్వంలో తప్పు చేసిన వారిని అరెస్టు చేయాలని డిమాండ్ వస్తుంది. जो मरो 20 ఏళ్లు revanth reddy केरोच, अज्जी 20 वरस म राजकीयमा रुचु। గత ప్రభుత్వమా कुण कुण తప్పులు కిదే చకో, BRS హయమా कुण कुण తప్పులు కిదే చకో, उंदेन सेन जेलेमा घालनु, केस करनु कनन मन ఒత్తిడి ఆరి చ కన CM revanth reddy केरोच। నేను కేసీఆర్ లాగా చట్టాన్ని అతిక్రమించను, చట్ట ప్రకారమే నడుచుకుంటా. నేను ఒక మాట ఇచ్చానంటే అంతే అంకిత భావంతో పనిచేస్తా. ఇచ్చిన మాటను అమలు చేసి తీరుతా. అద్దంకి దయాకర్కు ఎమ్మెల్సీ ఇస్తానని చెప్పా, ఇప్పించాను. నన్ను నమ్ముకున్న వాళ్ళను మోసం చేయను. రేవంత్ చెప్పింది చేస్తాడనే నమ్మకం ప్రజలకు కలిగేలా చేస్తా. जो ఓపికగా रेणु, कायन ఓపికగా రతో आपण कर्रे जकोन काम सक्सेस वच। जो कसन कन कतो ई दादापु 20 సంవత్సరాల నుంచి म वेतान पार्टीमा छु। जो ई दूसर दूसर पार्टीमा चेंज होतो आज म तेलंगाना राष्ट्र मन मुख्यमंत्री किदे छ। कायन ఓపికగా रतो आपण केल्लो जकोन काम सक्सेस वच। जो गत ప్రభుత్వం किदी जु म गुडा करू तो मन्नन उंदेन तेडा रेनी। जो केसीआर ने म चट्टमेन अतिक्रमिंचु तो मन भी वैल्यू रेनी। जो कुवैते चट्टमेन नडिपिंचुनुको हन्नु नडिपिंचुचु म कनन कालन చాలా ओर मनसु अंसु प्रति वाते मीडियार मुनाग मेलो जकोन दिटे छ आपण। కొందరు ఎమ్మెల్యేలు టైం పాస్ చేస్తున్నారు. చెప్పిన పనుల గురించి చెప్పకపోవడంతో కొంత వెనుకబడ్డాం. దీన్ని మరింత వేగవంతం చేయాల్సిన అవసరం ఉంది. ఎమ్మెల్యేలు నియోజకవర్గాలు పర్యటించాలని చెప్పితే కొందరు హైదరాబాద్లో టైం పాస్ చేస్తున్నారు. ఎమ్మెల్యే అయ్యాక మనోడే మందోడు అని ఉండదు. ఎమ్మెల్యేలందరూ ఖచ్చితంగా ప్రజల్లోకి వెళ్లాల్సిందే. जो सासी रास గ్రామాలేమా రాస్ నియోజకవర్గాలేమా तम देखो, आपण इलेक्शन रांग एक वर्षे रांग वो हैदराबादेती उंदेर कुटुंबम मोत्तम उंदेर घरेर घर तमार నియోజకవర్గమా कत्तैते నియోజకవర్గం हेड క్వార్టర్స్ रचको वो हेड क्वार्टर्समा एक घर लेलेन किराई लेलेन ओत रचो। కేవలం एक वर्ष रेन प्रति परबाती ప్రతిరోజు ప్రతి దాడు परबाती उठन तांडेन जायरो, प्रति गामेन जायनो, प्रति बाईन प्रति भियान పలకరించడం कोतो उंदेन हात जोड़न मन ओट घालो, मन ओट घालो कन केर। वन्स गेलत जाकेला ओत छोड़ देन होटो हैदराबाद दिगरारो। जो हैदराबादेन दिगरान हैदराबाद उंदेर क्वार्टर्समा रेन जो revanth reddy कालन CM ऊद वात कोचो प्रति ఒక్క ఎమ్మెల్యేలు तम तमार ग्रामालेन जावणो, तम तमार నియోజకవర్గాలేన్ जावणो, तम तमार నియోజకవర్గాలేన్ जावकेला ప్రజల సమస్యలు मालम वच। तम కేవలం పార్టీ कतरा तमेन जो గ్రామాలేన్ जावो, ప్రజలేमा जावो कन केरी तो तम కేవలం हैदराबादेमा रेन टाइम पास कररे छो। ई करेक्ट कोनी। तमार टाइम पास वల్ల ప్రభుత్వం రాస్ వెనకబడరీ छ कन भी कालन सीरियसगा कोच। వెళ్ళాలి. అలా వెళ్తేనే పథకాలు అర్హులైన లబ్ధిదారులకు చేరుతాయి. అధికారుల విషయంలో ప్రభుత్వం కొంత సమయం పాటించాల్సిన అవసరం ఉంది. అందరూ మన వాళ్ళు ఉండరు. మన వాళ్ళను మనం మన వాళ్ళుగా మార్చుకోవాలి. భూభారతి, ధరణి అంశాలపై నవీన్ మిత్తల్కు పూర్తి అవగాహన ఉంది. అలాంటి వారిని మార్చలేం. కొంతమంది అధికారులు సర్వీస్ చేయమంటే సంపాదన మార్గంలో ఉన్నారు. అలాంటి వారిని కాకుండా సబ్జెక్ట్ కమిట్మెంట్ ఉన్న వారికి ప్రాధాన్యత ఇస్తున్నాం. जो कुणस అయితే పథకాల గురించి కేనైతే కుణస్ ఆఫీసరేనైతే పటిష్టంగా ప్రతిదీ మాలం వచ్చుకో అసిన్ हम एकेके పథకాలను ఏకేకే CS గా हम నియమించరేచా. जो ప్రజలేమా జావణో, ప్రజలేన్ జావతో, ప్రతి ఒక్క పథకాలు ప్రజలేన్ జావతో, ఓ పథకాల గురించి ప్రజలేన్ మాలం వచ్చ, పచ్చ आपणे ऊपर నమ్మకం అవచ్చు, आपणे ऊपर విశ్వాసం అవచ్చు కన్ కాలేన్ కోచ. నిజంగా కాలేన మీడియా ఇష్టగోష్ఠిగా వాత కిదో జోకొన్ revanth reddy కేవలం తెలంగాణ రాష్ట్ర ప్రజలేన, वो कोई भी रेदा, आपणे वाळ रेदा, दूसर पार्टी रेदा, कुणसी पार्टी वाळ रेदा, जो उंदेना ప్రతి లబ్ధిదారులేన ఈ పథకాలే ఉందెన అందును. ఈ పథకాలేన కూనైతే అర్హులు చకో ఉందెన ఖచ్చితంగా ఈ పథకాలు జావణు కజోకొన్ ఉద్దేశమేతి हम తెలంగాణ రాష్ట్రమ congress పార్టీ काम कररी छ। जो కొందరు ఎమ్మెల్యేలతి congress పార్టీ थोड़ा लार పడిగి छ। हम तो।